అందరికీ happy Sunday, happy happy Sunday. మా వారు మటన్ తెచ్చినాడు, కొయ్యమంటే కొయ్యకున్నాడు. తెగనే తెగకున్నది బది. అందుకే ఇంట్లో కొడాలు ఉండాలనేది. కత్తితో ఎట్టని మా నా చే రొట్టె చేయాలా దీంట్లోకి బావా? తెగనే తెగకున్నాయి. అందుకే చికెన్ తీసుకురామంటే నువ్వు ఎప్పుడు మటన్ తీసుకుని వచ్చంటావు. అందరికీ హ్యాపీ సండే, మటన్ సండే. చికెన్లు మానేసిన.
కూడా క్షమించాడంట.
నన్ను క్షమించుతాడు దేవుడా, నన్ను క్షమించు. మటన్ చేసిన ఈరోజు, మటన్ మటన్ నాకు ఒక్కదానికి ఇదంతా. మా ఆయన లే, మా ఆయనకు రసం చేసిన.
తిను, ఇట్టనా లావ్ అవుతావేమో.
లావు కాకూడదు. అనుష్క లావు ఏం చేసింది?
ఏం చేసింది చెప్పు.
బాధపడతా నీకు.
సన్నగా అయిందిలే మళ్ళా. సినిమా కోసం లావైంది ఆవిడ.
ఎంత అర్ధ కేజా
అవును.
రసం చేసిన? రసం చేసిన అన్నం తిను. నీకోసం రసము, అన్నము, నా కోసం మటన్. ఇది నీకు కాదు. బాగా కోపం వస్తుంది నీ మీద నాకు ఈరోజు.
ఎందుకో?
ఏంది బా సాగకూడదు నేను ఇట్టనే.
వద్దు వద్దు వద్దు, ఇంకా ఇంకా కావాలి.
ఎట్ట బా తీసేది?
చూడు,
అసలు నిన్ను వీడియో తీయమని వాళ్ళు ఎవరు?
నాకు అనిపించింది నేను తీస్తాను.
తృప్తిగా తిన్నాం అనుకుంటుంటే ఎట్ట తీసినావు చూడు నువ్వు.
నువ్వు వీడియోని తింటావా నన్ను తింటావా?
చేసుకొని తిన్నాం అనుకుంటుంటే నీదేంది?
చేసుకో, ఎవరొద్దన్నారు?
ఈ మధ్య నీకు ఎక్కువ షట్టర్లు. రా రా దగ్గరికి రా.
వద్దు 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 వద్దు.
లాకలు పడా ఇరుగుదా అట్టనే.
అవునా, బాగానే ఉంది రకలు పడే.
ఏంది బా నువ్వు?
వద్దులే, దాన్ని దంచు, నన్ను దంచినావు కానీ.
అయ్యబ్బా,
చాలా ఎక్కువ చేసావా నువ్వు?
నేనా?
ఇవే
అందరు చూసేవాళ్ళు అనుకుంటారులే ఎవరు చేస్తున్నారో.
ఎవరు ఎక్కువ చేసినారో కామెంట్ చేయండి ఖచ్చితంగా.
రోటి పచ్చడి ఎలాగ చెయ్యాలో కాదు,
ఇది రాజు పచ్చడి కాదు, ఇది మసాలా దంచుతున్నా.
రోటి మసాలానా?
ఏం నీళ్ళు తీసుకురానికి కూడా బరుగా నీకు పిలిచంటే ఆ మనిషి ఎంతసేపే వాన పడుతుందిలే.
చినుకులు వర్షాకాలం కాక యావ ఎప్పుడు పడతాయి అనుకున్నారా? టైర్ బాగలేక నేనే తీసేసి బొక్క పడింటే టైర్
చెత్త తీసుకోవాలి, చెత్త
ఆమె రాలేదా మీరు?
ఆకలిస్తుంది. వేడివేడిగా అన్నాము. ఈ మధ్యకాలంలో అందరూ ఏం చేస్తున్నారంటే వీడియోలలో అది వేడిగా ఉన్నా లేకున్నా వేడివేడిగా అన్నము, వేడివేడిగా చికెన్ కర్రీ, వేడివేడిగా మటన్ కర్రీ అని చెప్తుంటారు.
బా పొగలు కూడా పోతున్నాయి అబ్బా.
అవునబ్బా
ఈటటి క్లైమేట్ ఇలాగనే తినాలబ్బా.
అవునబ్బా, రుచి చూసి చెప్తానబ్బా నేను ఎలాగ చేసుకున్నాను అనేది. ఓకేనబ్బా. అబ్బా పొగలు పడుతున్నాయండి, అబ్బా కాలిపోతుందండి.
తిని తొందరగా చెప్పు, చూసే వాళ్ళకు నోరు ఉడుతుంది.
అంత సీన్ లేదులే. ఒక ముక్క తీసుకొని దాని మీద అన్నం వేసి దాన్ని బూడ్చేసి అన్నంతో ఇది వచ్చేసి నోట్లో పెట్టుకోవాలా.
ఇంకా
కాలిపోయింది,
ఏదో బాగుంది అన్నట్టు చెప్తానువే.
బాగుంది.
అవునా? నేను తీసుకోను.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా, ముక్క పెట్టి బూడ్చేసి అందులో ముద్ద పెట్టి. ఏ దొంగ ఏం చేస్తున్నావు? నేను వస్తా. ఏం చేస్తున్నావు లోపల? వర్షాకాలం జలుబు దగ్గు వర్షం వచ్చింది. నాకు కాపుకుంటా బావా, నాకు పెట్టు బావా. అబ్బా ఏ నువ్వు ఎక్కువ చేస్తున్నా, నీ చీమిడి గిన్నెల పడి గిన్నె గిన్నెల పడి చీమిడి అలా కారి గిన్నెల పడి చీ చీ చీ. నీకే టీ వేసి ఇచ్చా దాంట్లో. ఏమంత కారుతుంది చీమిడి.
దానివల్ల అడ్డం పడుతుంది నాకు, అందుకు ఈ టెక్నిక్.
పోతా నా బయటికి. నేను నాకు నన్ను ఒకసారి నేను ఒకసారి తీస్తా, నేను ఒకసారి నేను ఒకసారి. చీ నీ జలుబే నాకు వచ్చినట్టుంది దొంగ.
కాదు.
వగలాడి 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 లాడి లాడి. బాగానే నీ జలుబే నాకు వచ్చింది, పట్టుకో. ఏపీలో ఏపీలో వరద బాధితుల మేమిద్దరం వరదలో కొట్టుకోపోయి వచ్చినాము. బాగా జలుబు దగ్గు జ్వరం వచ్చింది, అందుకే మేము ఇది చేసుకుంటున్నామండి. దీంట్లో పసుపు, జండుబాం, వేడి నీళ్ళు కాంచుకొని మా జలుబు మా దగ్గు పోగొట్టుకుంటున్నాం ఇద్దరం కలిసి. ఓకే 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 బెడ్షీట్లో. హా మా కాలిపోతుంది కాలిపోతుంది కాలిపోతుంది. చాలయ్యా,
చెమటలు పట్టిందే, చెమటలు పడితే పోయినట్టే ఇంకా.
చెమటలు అట్టలేదా?
పట్టినాయిలే.
ఓకే అండి, ఇదే ఇవాళ వ్లాగ్. మళ్ళీ రేపు వచ్చాను. Bye, tata, see you.